ఈ రోజున నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మిమ్ములను మీ కుటుంబములను ఆత్మీయంగా బలపరిచి ఆనందమయముగా మీ జీవితాలను యేసయ్య మలచునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనము. నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింప చేసెదను, నా బలిపీఠము మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. ఆమేన్. మనము దేవుని మందిరం వెళుతూ ఉంటామండి. ఆ దేవుని మందిరములో మనము దేవునికి బలులు అర్పిస్తూ ఉంటాం. బలులు అంటే పాత నిబంధనల గ్రంథంలో ఒకప్పుడు బలులు, దహన బలులు అర్పించారు. ఇప్పుడైతే మన హృదయము దేవునికి అర్పిస్తే చాలండి. మన జీవితం దేవునికి అర్పించి మనం చెల్లించే స్తుతియాగము అనేది దహన బలులు బలులు కంటే శ్రేష్టం. ప్రార్థనా మందిరములో వారిని ఆనందింప చేసేదను. ఆనందము అనేది సినిమాల్లో కానీ, థియేటర్లలో కానీ, సెల్లో కానీ కనబడేది కాదండి. ఈ ఆనందము కొద్ది కాలమే, కొద్ది క్షణాలు మాత్రమే ఉంటుంది. నిజమైన ఆనందము ఒక ప్రార్థన మందిరంలో మాత్రమే దాచబడి ఉంది. ఆ ప్రార్థన మందిరంలో ఉన్నటువంటి ఆనందాన్ని మనము పొందుకోవాలి. మనము ప్రార్థన మందిరానికి వెళ్ళినప్పుడు పలానా వారు వచ్చారు, పలానా వారు వచ్చారని చెప్పి ఒకరి మీద మనం తప్పులు మోపుతూ ఉంటామండి. ఒక దొంగ వచ్చాడంటారు కొందరు, మరికొందరు ఒక తాగుబోతుడు వచ్చారంటారు, మరికొందరు పలానా కులస్తులు వచ్చారు అని అంటూ ఉంటారు. పిల్లారా, సేవకులు మా కులం అంటూ ఉంటారు. ఈ కులాల గురించి మాట్లాడకూడదండి ప్రార్థనా మందిరంలో. ఈ ప్రార్థనా మందిరం అనేది ఇక్కడ వాక్యం ఉంటుంది, సమస్త జనులకు అది ప్రార్థన మందిరం అనబడుతుంది. సమస్త ప్రజలు వస్తారు ప్రార్థనా మందిరంలోకి వచ్చి వారు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ ప్రార్థన ప్రభు అంగీకరిస్తాడు. మనము వారికి తీర్పు తీర్చకూడదు. అయితే ఈ ప్రార్థన మందిరములో మనం ఏమి చేయాలో తెలిసినా మనం మౌనంగా ఉండకూడదు. కొందరు మౌనంగా ఉంటారు, మరి కొందరు వారి హృదయాన్ని దేవుని మందిరంలో కుమ్మరించుకుంటారు. ప్రార్థన మందిరానికి వెళ్ళి వెళ్ళినప్పుడు మనం చేయవలసినది మొదటిగా ఏంటో తెలిసినా మన తప్పుని మనము ఒప్పుకోవాలి. మన నోటుతో ఏం మాట్లాడామో, మన చేతులతో ఏం తప్పు చేశామో, మన కాళ్ళు ఎటు పరిగెత్తాయో, ఏ నిరపరాధిని చెరుపుటకై మన చేతులు కాళ్ళు మన మన శరీరం పరిగెత్తిందో ఆ తప్పులను ఒప్పుకొని విడిచిపెట్టేదే ప్రార్థనా మందిరం. పరిసయ్యుడి కంటే సుంకరి జీవితము ఆనందమయముగా మలచబడింది. పరలోకము కూడా ఆనందమయముగా మలచబడింది. ఇటువంటి కృప ఈ రోజున నీకును నాకును మనందరికి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. నా మందిరము అనేది సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడుతుందని మీరు మాకు తెలియపరుచున్నారు నాయన. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని, మేము నాయన ఒక మనిషిని కానీ ఒక వ్యక్తిని కానీ వారిని విమర్శించక మా జీవితాలు మేము విమర్శించుకొని మీ కొరకు మేము సిద్ధపడేటువంటి ఆ పర ఆ పరసంబంధమైన ఆనందాన్ని మీరు మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.